Hi, hello, good morning. ఈరోజు పొలం దగ్గర వరి నార అనమాట. ఒక ఎకరానికి నారు పోయటానికి ఈరోజు వచ్చాము. ఇది మా ఏరియాలో ఏంటంటే మ్యాక్సిమం నారు ఎలా పోస్తారంటే వరి గింజలు అనేది నానబెట్టినాక ట్వంటీ ఫోర్ అవర్స్ మొలకలు తెచ్చి బురదగా ఉన్న దాంట్లో చల్లుతారు. కానీ మా ఏరియాలో ఏంటంటే పొడిగడ్డలోనే చల్లుతారు. ఇది కూడా ఒక వే అనమాట. ఇది ఓ అది పద్దాక వాటర్లోనే ఉంటుంది. ఇది ఓన్లీ వీక్లీ వన్స్ ఒకసారి వాటర్ పెడతాం. ఆ ల్యాండ్ అనేది ఏదైతే నారు పోసే ప్రదేశం ఉందో ఆ స్థలాన్ని ఇలా ప్రిపేర్ చేస్తాం అనమాట. అది ఉంది కదా, దాన్ని దొంతి అంటారు. కొన్ని ఆగలు కొన్ని ఏరియాలో నాగలి అంటారు. చిన్నది ఇలా చిన్న చిన్న పనుల కోసం మాత్రమే యూజ్ అవుతూ ఉంటుంది. దాంతో జస్ట్ ఒక ఒక ఎకరానికి కాబట్టి మూడు సెంట్లు అనమాట. సెంటుకు వచ్చి నలభై ఎనిమిది గజాలు అంటారు మా ఏరియాలో. మూడు సెంట్లు సుమారుగా ఒక నూట యాభై గజాలకి ఇలా నీట్గా రెడీ చేసేస్తున్నాం. ఇంకా దాంట్లో ఉన్న ఏంటంటే ల్యాండ్ అనేది ట్రాక్టర్ పెట్టి దున్ని ఉంటుంది కాబట్టి ల్యాండ్ సదరం ఉండదు, అంటే ప్లెయిన్గా ఉండదు కాబట్టి దీంతో లాగితే ఆ ఎత్తు పల్లం ఏదైతే ఉంటుందో అంతా లెవెల్ అయిపోయి కొంచెం నీట్గా వస్తుంది. అంటే ఎత్తు పల్లం ఉంటే ఏంటంటే కొన్ని గుంటలు పడిపోకుండా సదరంగా వస్తాం వల్ల నారు బాగా వస్తుంది. కొంచెం ఈ మట్టి కూడా కదిలించడం వల్ల బాగా వస్తుంది. మా ఏరియాలో అంతా బ్లాక్ సాయిల్ అనమాట. పొడిగా ఉన్నప్పుడు చాలా పొడి పొడిగా వస్తుంది. ఆల్రెడీ పక్కన వాళ్ళు వేరే వాళ్ళు పోసారు, ఇది మా దాంట్లో కాదు, పక్కన వాళ్ళ దాంట్లో పోస్తున్నాము. అందుకని ఇంక ఇలా నేనేమన్నా లాగుతున్నాను, మా నాన్న గట్లు పోస్తున్నాడు. అంటే చుట్టూరు వాటర్ పెడితే బయటికి పోకుండా గట్లు లాగాలి కాబట్టి అది లాగుతున్నాడు. చూసారా, అది మీ ఏరియాలో నారు ఎలా పోస్తారు, వ్యవసాయం పనులు స్టార్ట్ అయినాయా లేదా అని చెప్పండి. మాదైతే గుంటూరు డిస్టిక్ కింద ఈ పొన్నూరు ఐడియా ఉంటుంది కొంతమందికి. ఇది మొత్తం ఓవర్ కృష్ణా డెల్టా కింద వస్తుంది అనమాట. కృష్ణా ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుండి రైట్ కెనాల్ కింద వస్తుంది మా ఏరియా మొత్తం. ఇలా నాగలు లాగటం అయిపోయింది. ఇప్పుడు ఇంకా గట్లు లాగేసి నెక్స్ట్ విత్తనాలు చల్లటం అంట. ఈ గట్టు ఏంటంటే ఈ ఓన్లీ ఈ వన్ మంత్ కోసమే. జస్ట్ ఎప్పుడైతే వరి ఒక twenty five days to thirty days, maximum thirty days, అప్పుడు నాటు అయిపోయినాక ఇది ఉంటుంది కాబట్టి మళ్ళీ దాన్ని చేలో కలిపేస్తాం అనమాట. చేను నిండా వాటర్ ఉంటాయి కాబట్టి దాంట్లో కలిపేసి ట్రాక్టర్ పెట్టి దమ్ము చేస్తారు. లేదంటే సేమ్ ఇలానే పార ఉంటుంది కదా, ఆ పార పెట్టి మొత్తం కవర్ చేసేసి మళ్ళీ అక్కడ కూడా నాటేసేస్తారు అనమాట. ఈరోజు బాగా గాలి ఎక్కువగా ఉండటం వల్ల ఈ పోసిన వాళ్ళు ఏంటంటే ఇంకా ట్విస్ట్ ఏంటంటే వాటర్ అయితే వదిలేరు, కానీ ఈ కాలువలు బాగు చేయడం అనేది మా ఏరియా అది దరిద్రం అనుకోవాలో వరస్ట్ అనుకోవాలో తెలియదు. కాలువలు వచ్చిన వారం తర్వాత పైన పెద్ద కాలువ ఏదైతే ఉందో అది బాగు చేయటం స్టార్ట్ చేస్తారనమాట.
ఇవన్నీ పోసి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అవుతుంది. ఇప్పుడు అర్జెంటుగా అటు వాటర్ కావాలి. ఏదో కొంచెం గుంటల్లో వాటర్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఇంకో త్రీ ఫోర్ డేస్లో వాటర్ రాకపోతే ఆ పైర్లు పోసినవి ఉన్నాయి కదా, అవంతా గింజ అనేది ఎల్లారిపోతుంది, అంటే డ్రై అయిపోయి ఎండిపోతుంది అనమాట. మేబీ ఒక టూ త్రీ డేస్లో వస్తుంది అన్నారని ఇంకా వచ్చి పోస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ తర్వాత కుదరుతుందో కుదరదా అని ఇప్పుడే పోసేస్తున్నాం. మళ్ళీ వర్షం పడితే ఇంకొక వన్ వీక్ లేట్ అవుతుంది. ఇప్పటికే టెన్ డేస్ లేట్ అయింది ఈ ఇయర్. ఈ వర్షాలు ఎక్కువగా అవటం, వాటర్ తక్కువ, వాటర్ కాలువల్లో లేకపోవటం వల్ల. సో ఇప్పుడున్న మడి అంటే నారు మడి అనేది పోయటం అయిపోయింది. ఇంకా ఓన్లీ అంటే సీడ్స్ జల్లి పైన మండలా అవుతాం అన్నమాట మా ఏరియాలో. నేను జల్లే సీడ్ వచ్చేసి బీపీటీ కిందకే వస్తుంది, పన్నెండు ఇరవై నాలుగు అని. ఇది ఆల్మోస్ట్ ఒక వన్ థర్టీ ఫైవ్ డేస్ అలా వస్తుంది ఖరీఫ్ సీజన్లో. నార్మల్గా రబీ సీజన్లో అయితే ఇదే సీడ్ వన్ థర్టీ డేస్కే హార్వెస్టింగ్కి వచ్చేస్తుంది. మా ఏరియాలో వన్ థర్టీ ఫైవ్ డేస్ అలా అయిపోయిన తర్వాత దీంట్లో ఆ బురద ఉంటుంది కదా, దాంట్లోనే మినుము పెసర రెండో పంటగా చల్లుతాం. దానికి పెద్ద ఎరువులు అలాంటివి ఏమి వేయమన్నమాట. ఇది ఈ రోజు మనం చేసే వీడియో. దీంట్లో నెక్స్ట్ వరి నారు ఎలా వస్తుంది, దానికి ఎరువులు ఎప్పుడెప్పుడు వేస్తారు, వాటర్ ఎలా పెడతాము. అసలు టాస్క్ ఏంటంటే ఇప్పుడు నారు పొయ్యటం కాదు, దీన్ని తడపటానికి ఒక ఫోర్ హండ్రెడ్ ఫీట్స్ వాటర్ ట్యూబులు వేసి దానికి వాటర్ వేరే ఏదో చిన్న గుంటలో ఉన్నాయి, అక్కడ నుండి వాటర్ పెట్టాలన్నమాట. దీనికి అది మెయిన్ టాస్క్. అది మ్యాక్సిమం ఏంటంటే తర్వాత రోజు అవుతుందో అనుకున్నాం, కానీ నైట్ పెట్టాల్సి వస్తుంది. వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వాటర్ అసలు నైట్ టైం కూడా ఎలా పెడతారా అనేది మీకు తెలుస్తుంది. నైట్ టైం పడే కష్టాలు ఎలా ఉంటాయి, వాటర్ ఎలా ఉంటాయి, అసలు ఏం కనిపిస్తుంది నైట్ టైం అనేది. సో మ్యాక్సిమం ఇది మూడు సెంట్లు కాబట్టి నేను జస్ట్ ఒక ట్వంటీ కేజెస్, ఒక సెవెంటీన్ కేజెస్ ఎన్నో తీసుకొచ్చాను అంతే. ఇది ఎకరానికి సరిపోతుంది. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు మా ఏరియాలో రెండు విధాలుగా నాట్లు వేస్తున్నారు. ఈ మధ్య ఈ ఒరిస్సా, బీహార్ వీళ్ళు వచ్చి వాళ్ళే నారు పీకి వాళ్ళు ఒక రకంగా వేస్తున్నారు, సాలు నాటు అంటున్నారు దాన్ని. మేము నార్మల్గా ఊళ్ళో వాళ్ళ చేత వేపిద్దామని ఎక్కువగానే పోస్తున్నాం త్రీ సెంట్స్. నార్మల్గా అయితే వాళ్ళు అయితే మరి సెంటున్నర సెంటున్నరే ఎకరానికి సరిపోతుంది. మళ్ళీ వేరే ఈ టవల్లో పోసుకొని పద్దాక చెమ్ముడు కొంచెం కొంచెం ఎందుకులేని ఒకేసారి తీసేసుకున్నాను. పదిహేను కేజీల కదలే అని జారిపోతుంది. అయినా ఇంకా చల్లే కొంది తగ్గిపోతాయి కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చల్లేస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి ధాన్యం అంటే వరి నారుమడి చల్లటం ఇవన్నీ తెలుసు కాబట్టి మ్యాక్సిమం ఇవే చేసుకుంటూ ఉంటాం. ఈ చల్లటం కానీ ఇవన్నీ రాని వాళ్ళు ఏం చేస్తారంటే మనుషులను పనికి పెట్టుకుంటూ ఉంటారు.
ఎంత జాబ్ చేసినా ఏం చేసినా ఇలాంటి పనులన్నీ అలవాటు కాబట్టి చిన్న చిన్నవి నేనే చేసుకుంటూ ఉంటాం. ఇంకా ఇక తప్పదు, ఈ పనికి మనుషులు కావాలనుకున్న వాటికి పని వాళ్ళని పెట్టి చేయించుకుంటాం అనమాట. ఏదో మనీ వస్తుంది ఏదో అవుతుంది అని కాదు. ఒకప్పుడు మ్యాక్సిమం వరి కోత వరి నాటు తప్ప మిగతా ప్రతి ఒక్క పని సొంతంగా చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అసలు నైంటీ నైన్ కాదు హండ్రెడ్ పర్సెంట్ పని వాళ్ళ చేత చేయించుకునే పరిస్థితి వచ్చేసింది. మ్యాక్సిమం ఏరియా మీరు ఎవరైనా గుంటూరు ఏరియా లేదా ఎవరైనా వ్యవసాయం చేసేవాళ్ళు ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మీరు ఎలా నాట్లు పోస్తారు, ఏంటి, ఏమేమి విత్తన ఏమేమి సీడ్ వేస్తున్నారు, అవన్నీ కూడా ఒకసారి కామెంట్లో కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నా వీడియోలో నెక్స్ట్ నాటు ఎలా వేస్తారు, మా ఏరియాలో పొలాన్ని ఎలా ప్రిపేర్ చేస్తారు, ఇంకా ఎలా చూస్తూ ఉంటారు, ఎరువులు ఏమేమి వేస్తారు, మందులు ఏమేమి స్ప్రే చేస్తారు, ఇవన్నీ మీకు చూపిస్తాను. సో నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. సో మనకి ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఈ వరి సీడ్స్ ఉన్నాయి కదా, నార్మల్గా చల్లటం అయిపోయింది. ఇంకా ఇలా చల్లి పెట్టేసిన వెంటనే కుదరదు అనమాట. ఇలా చల్లిన వెంటనే పైన మట్టి పడాలి కదా, ఏదైనా సీడ్ మొలక రావాలంటే పైన మట్టి పడాలి. అలానే ఎక్కువ మట్టి పెడితే అది దేనికి పనికి రా మొలక రాదనమాట. అందుకని ఏంటంటే దీనిపైన ఏదో మట్టి చల్లటం అంటే బయట నుండి చల్లకుండా ఏం చేస్తామంటే ఏదో ఒక మండ, ఏదో చెట్టు కొమ్మ ఉంటుంది కదా, కొమ్మ తీసుకొచ్చేసి దాన్ని బట్టి లాగితే చిన్న చిన్న మట్టి అంతా పైకి వచ్చేసి గింజలు లోపలికి వెళ్తాయి అనమాట. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ టాస్క్ అది. ఇప్పుడు మ్యాక్సిమం విత్తనాలు చల్లటం అయిపోయింది. ఇంకంతా వరుస పెట్టి చల్లేసాను. ఇంకా మిగిలిన కొంచెం ఉంటే అవి కూడా ఇక చల్లేసాను అనమాట. ఇక ఈరోజు వాతావరణం చల్లగా ఉండటం వల్ల కొంచెం బాగుంది. ఇంకా ఇది వేరే వాళ్ళ పక్కన పక్కన ఉంది కదా, ఆల్రెడీ అది పోసిన నారుమడి ఒక త్రీ డేస్ బ్యాక్ వాళ్ళు పోసారు. ఇంకో టూ డేస్లో అది కొంచెం గ్రీన్ కలర్గా మొలకొచ్చి కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను మొలకొచ్చిన తర్వాత ఎలా ఉంటుంది అనేది కూడా. ఇది గంగరాయి చెట్టు అనమాట. ఈ కొమ్మ ఒకటి ఆల్రెడీ వాళ్ళు యూజ్ చేశారు కాబట్టి ఇంక దాంతో లాగేస్తే పైకి మట్టి వచ్చేసి ఈ గింజలంతా కొంచెం పూడిపోతాయి అనమాట. జస్ట్ ఒక అంతా ఒక హాఫ్ ఇంచ్, హాఫ్ ఇంచ్ కూడా కాదు, కొంచెం కనిపిస్తూ ఉంటే కొంచెం పూడిపోతూ ఉంటాయి, పై పైన చల్లినట్టు పడుతుంది అనమాట మట్టి. సో త్వర త్వరగా అలా లాగేస్తే ఇంక మ్యాక్సిమం మరిపోయటం అయిపోయినట్టే. ఇంకా ఇంకా నెక్స్ట్ టాస్క్ వాటర్ పెట్టడం అనమాట. ఈ వాటర్ పెట్టడం అనేది అసలు అన్నిటికన్నా టాస్క్. ఇదంతా ఇక్కడే ఉంది, మనం చేయగలిగామంటే సరిపోయింది. వాటర్ అనేది ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు పెట్టుకోవాలో తెలియదు, అవి వచ్చినప్పుడే పెట్టుకోవాలి. And at the same time అది పగలా నైటా అనేది తెలీదు. ఆ ఇంజిను, ట్యూబులు, ఆయిలు, అసలు ఏరియా ఏంటంటే మా కాలువకు మా ఊరే చివరి ఊరు అవ్వటం వల్ల ఇంకా అసలు స్టార్టింగ్ ఈ ఇక్కడ నుండి చివరి హార్వెస్టింగ్ పెట్టే లాస్ట్ తడి దాకా ఇంకా ప్రతి ఒక్కటి ఆయిల్తోనే అనమాట ఇంజిన్లో.
సో మీరు ఎవరన్నా ఈ మధ్య ఏంటంటే ఇలా నార్లు పోయటం ఇవన్నీ ఎందుకని ఎదబెట్టేస్తున్నారు డైరెక్ట్గా. మా ఏరియాలో ఏంటంటే వాటర్ ప్రాబ్లం వల్ల ఎదబెట్టలేకపోతున్నాం. అది కరెక్ట్ వాటర్ అందితే బాగానే ఉంటుంది, వాటర్ అందకపోతే అదంతా కొన్ని మొలిసి కొన్ని మొలవక. సో ఇదండి నారుమడి పోయటం అయిపోయింది. ఇప్పుడు తడపటం అన్నమాట. ఇదిగో చూసారా, ఇది నైట్ లెవెన్ థర్టీకి మా దానికి వేరే వాళ్ళకి పెట్టి అటు ఇవన్నీ లాగి నైట్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అయింది. ఇది తడవటం అయితే హాఫ్ అన్ అవర్ అయినా దానికోసం త్రీ ఫోర్ అవర్స్ వర్క్ చేయాల్సి వచ్చింది. అలా వెళ్ళి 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 ఒక ఫోర్ ఫిఫ్టీ ఫీట్స్ ఉంటుంది. మరి మొత్తం చూపించడం ఎందుకులే అని జస్ట్ స్టార్టింగ్లో వాటర్ వచ్చే కాడ చూపిద్దాంలే అని అప్పటికి కొంచెం చూపించాను. చూసారా నైట్ టైం ఎలా ఉంటాయో, రైతులు పడే ప్రాబ్లమ్స్ కష్టాలు ఎలా ఉంటాయి అనేది మీకు చూపిద్దామని నైట్ టైం వేరే ఫోన్తో లైట్ ఆన్ చేసుకొని మరీ చూపిస్తున్నాను మీకు. సో ఇదిగో వాటర్ ఇలా వస్తాయి. Almost five hundred distance, five ఐదు వందల అడుగుల దూరంలో అనమాట ఇది. సో ఇంక తడవటం అయిపోయింది. ఇది మా నార్మల్.